రేడియో రామణీయకత. ఆకాశవాణి గురించి అయితే ఎంతో మందితో కనెక్ట్ అవ్వచ్చు. మీరు చాలా వాళ్ళు చాలా చోట్ల చాలా విభిన్నమైన కార్యక్రమాలు చేశారుగా అని మిత్రుడు శ్రీనివాసరావు గొర్లి తొలుత ప్రతిపాదించినప్పుడు కొంత తర్జన భర్జన పడి ఏం రాయాలి, ఎందుకు రాయాలి, ఎలా రాయాలి అనే మీమాంసలో నా మస్తిష్కపు కంప్యూటర్లో ఓ నిరంతర ఆలోచనగా మారి కాగితాలు రావడంతో తాళపత్రాలు మాల మాయమైన కాలగతిలో కొన్ని పరిణామాలు తప్పవు. మన కళ్ళ ముందు ఎన్నో మార్పులు జరిగిపోతాయి. మారుతున్న దృశ్యాలనే కాదు, వాటి నేపథ్యాలు కూడా చెప్పగలిగిన సందర్భాన్ని కూడా వదులుకోవాల్సిన పని లేదు. కనుక రేడియో మాధ్యమపు కార్యక్రమ రసాయనిక మర్మాలు కూడా విప్పి చెప్పే అవకాశంగా కూడా ఈ ప్రతిపాదనలో నాకు కనిపించింది. సమాజం అనే దానికి గుంపు అని చిన్న శాంపుల్. ఆ గుంపులో నలభై మంది ఉన్న ప్రతి వ్యక్తి చుట్టూ ముప్పై తొమ్మిది మంది అందరికీ ఒకే సముదాయం కానే కాదు, ప్రతి ఒక్కరికి వేర్వేరుగా ఉంటుంది. కుటుంబమైనా కార్యాలయమైనా అదే రోజు. కనుకనే ఎవరి వాతావరణం వాళ్ళది, ఎవరి చూపు వాళ్ళు. అంతకు మించి ఆయా వ్యక్తుల చదువు, నేపథ్యం, దృక్పథం, సాధన, తపన కూడా చాలా కీలకం అవుతుంది. ఈ వ్యాసాలు చాలా బాగా స్వోత్కర్ష లేకుండా రాస్తున్నారు అని ఫేస్బుక్ మిత్రుడు రఘుప్రసాద్ కామెంట్లలో వ్యాఖ్యాని. వందేళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం మొదలైన రెండు తెలుగు పత్రికలు ఎంతో చరిత్ర సృష్టించి ఇద్దరం అధిపతులు వృత్తిరీత్యా వ్యాపారం. కానీ కీర్తి అపకీర్తులు వారి ధోరణులు బట్టి వస్తాయి. ఎక్కడ వ్యక్తి ఆగాలి, ఎటువైపు వైయక్తికం నుంచి జరగాలి, సరిగ్గా ఎక్కడ సమాజపు సరిహద్దు మొదలవుతుంది అనే స్పృహ ఉండాలి. లేకపోతే తెలుసుకోవాలి. ఏ వ్యక్తిగత విషయాలు చెబితే సమాజం స్వల్పకాలికంగానూ దీర్ఘకాలంగానూ లబ్ధి పొందుతుందో ఆ విషయాలు ఎంత మాత్రం వ్యక్తిగతంగా కాలం సమాజం అనే మహాప్రమా ప్రయాణంలో అవి చిన్న అంతర్భాగాలు. అందుకనే చాకచక్యమున్న చోట అవసరమైన పురివిప్పిన పై వేళ అది మనకెంతో దోహదపడ. కాలం, ప్రాంతం, సమాజం, భాషా, సంస్కృతి వంటి పరిధులు పరిమితులు తప్పక ఉంటాయి. అవి చాలా ప్రభావశీలమైనవి కూడా. అవి లేకుండా ఎవరి అనుభవం కూడా సాధ్యం.
సార్వత్రికతను, సమగ్రతను, పరిమితిని కూడా ఇవే నిర్ణయిస్తాయి. వైవిధ్యం కేవలం ఈ పారామీటర్స్ కారణంగా ఏర్పడుతుంది. ఈ పరిస్థితిని, ఇలాంటి సందర్భాన్ని అవగతం చేసుకుంటే అది కేవలం వ్యక్తులకే కాక స్థలా స్థలాలకు కూడా చెల్లుబాటు అవుతుందనే ధోరణి తెలుస్తుంది. ఎమర్జెన్సీ కాలంలో పత్రికలను గుప్పిట్లో మూసి ఉంచడంలో డెబ్భై ఏడు తర్వాత పంతొమ్మిది డెబ్భై ఏడు తర్వాత వార్తాపత్రికలు విస్ఫోటనం మన దేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో సంభవించింది. తర్వాత నెమ్మదిగా టెలివిజన్ రంగంలో ప్రసారాలు వచ్చి పంతొమ్మిది నలభై ఏడులో స్వాతంత్రం పొందేనాటి మన దేశంలో ఆకాశవాణి కేంద్రాలు కేవలం ఆరే. ఢిల్లీ, కలకత్తా, బొంబాయి, లక్నో, మద్రాస్, తిరుచిరాపల్లి. పాకిస్తాన్లో మూడు కేంద్రాలు లాహోర్, పెషావర్, ఢాకా. స్వతంత్ర భారతంలో తొలి సంవత్సరాల్లో ఆకాశవాణి వ్యాప్తికి ప్రణాళికలు వేసిన వారు తొలి సమాచార ప్రసార శాఖ మాత్యులు సర్దార్ పటేల్. ఈ సంగతి ఎవరికి తెలియదు. అలాగే దూరదర్శన్ వ్యాప్తి కావటానికి ఇందిరాగాంధీ సమాచార ప్రసార శాఖ మంత్రిగా ఆమె తీసుకున్న నిర్ణయాలు కాదు. అంటే స్వాతంత్రం వచ్చాక మన దేశంలో తొలి మూడు దశాబ్దాలు ప్రజల మాధ్యమం కేవలం ఆకాశవాణి. పరిమితమైన అక్షరాస్యత కారణంగా పత్రికలు కేవలం సమాజపు పై వర్గాలకే మిగిలిపోయాయి. తెలుగునాట సినిమా సైతం బాగా వ్యాప్తి కాకముందు వినోద సమాచార రంగంలో రాణి ఆకాశవాణి. దేవులపల్లి, ఘంటసాల, సుశీల వంటి వంటి వార్ల జీవన పయనాలు ఆకాశవాణి నుంచి సినిమాకు బదిలీ అయి ఆయన వైనం తెలుసుకుంటే ఈ చారిత్రక పరిణామాల గతి సులభంగా. హైదరాబాదులో రేడియో కేంద్రం ఆకాశవాణి కేంద్రం. క్రమంగా ఆకాశవాణి స్పేస్ను సినిమాలు, పత్రికలు, television, computer, social media, mobile పంచుకోవటం వచ్చేసి తండ్రి ఆస్తిని పిల్లలు పంచుకొని ఈ ఏడు దశాబ్దాల స్వతంత్ర భారత మీడియా పయనంలో టెంట్లు, టేప్ రికార్డర్లు, మాసపత్రికలు, వీడియో పార్లర్లు, వారపత్రికలు, సిడి సీడీ ప్లేయర్లు వచ్చి కనుమరగవటం ఓ క్రమం. అంతేకాదు, అక్షరాస్యత పెరిగింది. రేడియో, టీవీ ట్రాన్స్మీటర్లు పెరగడం, శాటిలైట్ ప్రసారాలు రావడం, పత్రికల ఎడిషన్లు, ఛానళ్ల ప్రసారాలు పెరిగిపోయి దూరాన్ని జయించగలిగే ఆకాశవాణి సామర్థ్యం అప్పట్లో మహాబలంగా పనిచేసింది. ఒక మహాబృహత్ విశ్వవిద్యాలయంలాగా ఆకాశవాణి వ్యవసాయం, చదువు, సంస్కారం, కళాభిరుచులను జనబాహుళ్యంలో కలిగించటానికి దోహదం చేసి ఇప్పుడు యాభై నుంచి ఎనభై వయస్సు ఉన్నవాడు అందరికీ ఆకాశవాణి బాల్య నేస్తం, యవ్వన ఉల్లాసం. ప్రాచుర్యంలోకి వచ్చాక ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కలిసి ఏ పత్రిక ఇంటర్వ్యూ ఇవ్వలేదు. కానీ ఉమ్మడిగా వీళ్ళిద్దరినీ మద్రాసు ఆకాశవాణి రికార్డు చెయ్యగలిగింది. కొత్త టెక్నాలజీ ప్రభావం పెరిగేసరికి వీళ్ళిద్దరూ కనుమరుగైపోయారు. మళ్ళీ వచ్చారు కాలం తెరపై. రాజస్థానాల తర్వాత ఆకాశవాణి మరింత ప్రజాస్వామికంగా సాహిత్యాన్ని, సంగీతాన్ని, ఉపన్యాసాలను ప్రజల మధ్యకు తెచ్చి ఈ స్పృహ పెరిగి దిగ్ధంతులైన తొలి మలితరం ఆకాశవాణి మహానుభావు చేసిన కృషి విశేషమై. వ్యక్తిగతంగా కొందరికి పరిమితులు, అవలక్షణాలు ఉన్న గుర్తింపు ఉప్పెనలు అవి పూర్వపక్షమైపోయాయి. రేడియో మాధ్యమం గురించి ఇప్పటికీ సరైన తెలుగు కోర్సు కానీ ప్రస్తుత పుస్తకం కానీ రాకపోవడం విచారం. పైకి రేడియో ప్రక్రియల్ని అని మనకి తెలిసినవి లాగానే అనిపిస్తాయి. కానీ దగ్గరికి వెళ్తే వాటి మర్మం లోతుగా విభిన్నంగా ఉన్నట్టు తెలుసు. దేవులపల్లి కృష్ణశాస్త్రి స్వీయ చరిత్ర రాయల, బుచ్చిబాబు ఆత్మకథ బాల్యంతో ఆగిపోయి, దాశరథి యాత్రాస్మృతిలో రేడియో ప్రస్తావన దాదాపు లేదు. అయ్యగారి వీరభద్రరావు, గోపీచంద్, శ్రీరంగం గోపాలరత్నం వంటి రేడియో ప్రముఖులు ఈ విషయం గురించి రాసింది ఎంతో లేదు. ఆచంట జానకిరామ్, రజనీకాంతరావు, గొల్లపూడి, పాలగుమ్మి, డి వెంకట్రామయ్య, శారదా శ్రీనివాసన్, ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ వంటి వాళ్ళ రచనలే మనకు తారసపడి. వీటి ద్వారానే రేడియో రామణీయకతను అన్వేషించాల్సి ఉంది. ఇందులో ఆశ్చర్యమే లేదు, ఎందుకంటే ఇలాంటి సందర్భాలు పరిమితంగానే. నా మొత్తం మూడు దశాబ్దాలకు మించిన ఉద్యోగ జీవితం రెండు వందల మందికి మించిన సంఖ్యలో నేను ప్రోగ్రామ్స్ సంబంధించిన ఉద్యోగులతో పనిచేసి ఉండొచ్చు. అయితే వీరిలో కార్యక్రమాల రూపకల్పన సూక్ష్మాల గురించి లోతుగా చర్చించిన వాళ్ళ సంఖ్య పదికి మించకపో. అయితే వర్క్షాప్ వంటి వాటి కారణంగా నేర్చుకున్నది, అర్థం చేసుకుంది బాగా ఎక్కువ. అలాగే చాలా రకాల పుస్తక అధ్యయనాలు ఆకళింపు చేసుకుంది, అనుభవంతో నేర్చుకుంది ఎక్కువ. ఇది ఆకాశవాణిలో నా ఉద్యోగం అనే క్యాన్వాస్. అందులో విరుతులు చినుకులు లాంటి సందర్భాలకు సంబంధించిన విషయాలు చర్చిస్తూ నేను దగ్గర వీక్షించిన భాగ్య భాగస్వామ్యం పొందిన రేడియో కార్యక్రమాల వెలుగు పుంజాల తీరు పరిశీలింపచేయటానికి చేయడానికి ప్రయత్నిస్తున్నా అంతే. ఇందులో శారదా శ్రీనివాసన్, ఇంద్రగంటి శ్రీకాంత శర్మ, అలాగే డి వెంకట్రామయ్య వీళ్ళు రాసిన విషయాలున్నాయి. వాళ్ళ బొమ్మలు కూడా చూద్దాం. పదిలంగా సాగిన ఉద్యోగ రథం. అందరికీ కొన్ని విషయాలు గమనించే నేర్పు. అది ఎలా సిద్ధిస్తుందనేది ఇక్కడ విషయం కాదు, కానీ అలాంటి వ్యక్తులతో పనిచేయటం మంచి అవకాశం. ఇష్టమైన ఉద్యోగం లభించటంతో పాటు మన సామర్థ్యాన్ని గుర్తించిన సహోద్యోగులతో పనిచేయటం కూడా ముఖ్యం. ఆ రకంగా నేను అదృష్టవంతుణ్ణి అంటున్నాడు నాగసూరి. తొమ్మిదో తరగతి లేక పదవ తరగతి చదివే రోజుల్లో కాలం రాయాలి, కాలంలో నా ఫోటో ఉండాలనే కోరిక కలిగి పత్రికలను ఇష్టంగా చదవటమే చూడటమే దానికి కారణం కావచ్చు. మరి ఆ ఇష్టానికి కారణం దాన్ని తరచు చూడాల్సి. పంతొమ్మిది డెబ్భై ఏడు మే సెప్టెంబర్ నెలల్లో నార్ల వెంకటేశ్వరరావు గారు ఆంధ్రప్రభ చిత్రవార పత్రికలో లోకం పోకడనే శీర్షికలో కొన్ని వ్యాసాలు రాశారు. అప్పటికి ఆయన ఆంధ్రజ్యోతి నుంచి తప్పుకున్నారు. ఆయన మిత్రుడు విద్వాన్ విశ్వం కోరితే ఆ కాలంలో రాసిన వ్యాసాలను పదవ తరగతి చదివే నేను చాలా ఇష్టంగా అధ్యయనం చేసి ఇప్పటికీ ఆ వ్యాసాలు పుస్తకంగా ఉన్నాయి. ఆ పుస్త ఆ ఇష్టమే జర్నలిజంపై మమకారాన్ని, ప్రేమను పెంచింది. ఈ కారణంగానే ఇంటర్మీడియట్ చదివే సమయం డెబ్భై ఎనిమిది ఎనభైలో హిందూపురంలో ఎస్డిజిఎస్ కాలేజీ లైబ్రరీలో నవమేధావి నార్ల మూడు దశాబ్దాలు సీత జోస్యం, జగన్నాటకం, నరకంలో హరిశ్చంద్రుడు వంటి నార్ల పుస్తకాలు చదివారు. ఫలితంగా జర్నలిజం, సైన్స్, తెలుగు అంటే ప్రేమ, మక్కువ, గౌరవం ఏర్పడి జర్నలిజం చదివే అవకాశాలు అప్పట్లో అంతగా లేవు కనుక సమాంతరంగా ఆట విడుపుగా పత్రికలను లోతుగా క్షుణ్ణంగా పరిశీలించడం అలవాటు చేసుకు ఎంఎస్సి చదివే కాలంలో రెండు పత్రికల పరీక్షలు రాసి ఇంటర్వ్యూకి వెళ్ళి ఆగిపోయి కనుక ఎంఎస్సి పూర్తయిపోయి ఎంఫిల్ కూడా అయింది. ఆ సమయంలో ఆకాశవాణి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా ఉద్యోగం లభించింది. సైన్స్ చదివి ఆకాశవాణిలో ఉద్యోగం, అది కూడా పోటీ పరీక్ష బెంగుళూరులో రాసి మద్రాసులో ఇంటర్వ్యూ పూర్తి చేస్తే గోవాలో ఉద్యోగం. అంతా వైవిధ్యమే. ఒక రకంగా జైవన జీవన వైదుష్యం. తొలుత ఉద్యోగంలో చేరింది పనాజీలో ట్రక్స్ ఉద్యోగంలో. అంటే ప్రసార సమయంలో ప్రసారానికి సంబంధించి అన్ని అంశాలను సమన్వయం చేస్తూ సాగే పర్యవేక్షణ.
ఆ ఉద్యోగాన్ని ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్ అంటారు. అదే సమయంలో ఆ స్థాయి పై అధికారులు అంటే ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ల కార్యక్రమాల రూపకల్పన విధానాన్ని గమనించే అవకాశం కూడా పుష్కలంగా ఉంది. అయితే ఆసక్తి ఉంటేనే అది సాధ్యం. మేమే మనమేమో గోవాలోని ఏకైక ఆకాశవాణి కేంద్రంలో ఏకైక తెలుగు వ్యక్తి. అక్కడ ప్రసారాలు అప్పట్లో కొంకణి, మరాఠీ, ఇంగ్లీషులో ముప్పై శాతం చొప్పున, మిగతా పోర్చుగీసు, హిందీ భాషల్లో ఉండే. అప్పటి విషయాలేంటి, అక్కడ ఏకకాలంలో వివిధ భారతితో కలిసి రెండు ఆకాశవాణి ఛానళ్లను మానిటర్ చేసే సౌలభ్యం సిబ్బంది కొరత వల్ల ఉండేది. ఇంగ్లీషు పెద్దగా రాదు, హిందీ గొప్పగా తెలియదు, మిగతా భాషలు ఏవి రావు. అది మన వ్యవధ వ్యధ. గోవాలో ఉద్యోగం చేరిన పదిహేను ఇరవై రోజుల తర్వాత అక్కడి స్టేషన్ డైరెక్టర్ శ్రీమతి వసంత కుమారి ఒకసారి నన్ను పిలిపించారు. ఆమె మంగుళూరుకు చెందిన కన్నడ వ్యక్తి. ఇంగ్లీష్ లెక్చరర్ ఉద్యోగం వదిలి ఆకాశవాణిలో ట్రక్స్గా చేరి స్టేషన్ డైరెక్టర్. కొంకణి, మరాఠీ భాషలను ఎంత పికప్ చేశారు అని మళ్ళీ అడిగారు. వెర్రి ముఖం వేసుకొని బిత్తరపోయారు. తెలియనప్పుడు, చేతకానప్పుడు హాయిగా నవ్వాలనే లౌక్యం కూడా తెలియని అమాయకపు రోజుల కనుక మరి ఏం గమనించాలని ప్రశ్న వంటి చూపు ఆమె నుంచి ఎదురై కొంకణి, మరాఠీ భాషను గుర్తించగలని అది ఎలా సాధ్యమో చెప్పారు. మరాఠీలో శబ్దాల ముగింపులు కేక్ కట్ చేసినట్టు మెట్లలా అనిపిస్తాయి. కొంకణి దేనికి పూర్తిగా విరుద్ధం. పదాల చివరలు పక్షులు ఎగిరినట్టు సున్నితంగా పైకి లేస్తాయి. ఈ తేడాను నాకు వచ్చిన ఇంగ్లీష్లో గందరగోళంగా చెప్పా. దీనికి ఆవిడ చాలా సంతోషపడి పరిశీలన ప్రతిభకు ముచ్చటపడి తెలుగువారు ఇతర భాషలు త్వరగా నేర్చుకుంటారు అనే ఒక సూత్రీకరణ కూడా చేశారు. ఇక్కడ చెప్తుంది ఏమిటంటే, మనకు భాష రానప్పుడు నోళ్ళు రెస్ట్ తీసుకుంటాయి కనుక కళ్ళు బుర్ర చురుగ్గా పనిచేయాలి, చేస్తాయి. ఇల్లు కళ్ళు సేకరి సేకరించిన సమాచారాన్ని మెదడు మరింతగా విశ్లేషణ చేస్తుంది. అలాగే తెలియని దాన్ని తిరస్కరించకూడదు, పరిశీలించాలి, గౌరవించాలి అని కూడా బోధ. అలా ఆ ప్రాంతపు సంస్కృతి, జీవన శైలిని, మత సంబంధమైన విషయాన్ని గమనించి ఉంటాను. ట్రక్స్గా ప్రసార బాధ్యతలు నిర్వహిస్తూనే అందులో కార్యక్రమాల అధికారులు ఎలా పనిచేస్తున్నారో కూడా చూశాను. ఏ ఏ ట్రక్స్ మనకు మోడల్ కాగలదు, అలాగే ఎలా అయితే ఎంత శాతం అని నేనే బేరీ చేసుకునేవాడు. అలాగే ఎవరు పరమ చెత్తగా ఉద్యోగం చేస్తున్నారో కూడా గమనించి భాషా వ్యక్తీకరణతో పాటు వీటికి మించిన అధ్యయనం, ప్రణాళిక, ప్రణాళికాపరమైన నిర్వహణ అనేవి కూడా చాలా ముఖ్యం అని పరిశీలన ద్వారా అర్థమైంది. గోవాలో ఉన్న మూడేళ్లలో రెండు, మూడు లేదా మూడో నాలుగో ప్రోగ్రామ్స్ చేసి ఉంటా. కానీ ఎలా ప్రోగ్రామ్స్ చేయాలో, ఎలా చెయ్యకూడదు, ఎందుకు అలా చెయ్యకూడదో కూడా తెలుసుకోగలిగా. మూడేళ్లు గోవా వాసం తర్వాత యూపీఎస్సి గుండా నేరుగా సెలెక్ట్ అయి తెలుగు ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ తెలుగు ప్రాంతాన్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పదకొండు పరభాషలో ప్రాంతంలో ఉండటం వల్ల తెలుగు మీద అభిమానం పెరిగిపోయింది. రేడియో మాధ్యమం మీద అభిమానం పెరిగి రేడియో మాధ్యమం చెయ్యగల కార్యాల మీద మక్కువ పెరిగి అనంతపురం కేంద్ర స్థాపన కార్యక్రమంలో నా ప్రోగ్రాం ఎగ్జిక్యూటివ్ ఉద్యోగంతో మొదలైన నా ఆకాశవాణి పర్వం మూడు రాష్ట్రాలు పది బదిలీలలో నా తెలుగు కార్యక్రమ ప్రసార రథం పదిలంగా సాగిపోయింది. ఆకాశవాణి ప్రతిభావంతుడు కెవి హనుమంతరావు పరిశీలించి వ్యాఖ్యానించిన నేను ఎంజాయ్ చేస్తూ ఉద్యోగం చేశాను. అనంతపురం రికార్డింగ్ సమయంలో కూర్చున్న ఇన్సర్ట్ అయినే నాగేశ్వరి. లేచి వచ్చిన లేపాక్షి బసవ, లేపాక్షి నందిని పోలినటువంటి రెండు అడుగుల ఎత్తు ఉన్న నంది రాతి విగ్రహం నాలుగడుగుల దిమ్మ పైన ఉంది.
అయ్యో.
ఆ నందికి అటు శ్రీ రమేష్ బాయ్ నాయకుడు రాయరాయన, ఇటు నేను. ఫేస్బుక్ మెమరీగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటి ఫోటో అది. భక్తపల్సగా నస్యం రంగు సఫారీలో నేను ఇంకా పలుచని రమేష్ నారాయణ చదువుతూ, నిజానికి అప్పుడు మంచి ఎండ, నా కళ్ళలో ఆ వేడి కనపడుతూనే ఉంది. జాగ్రత్తగా ఫోటో చూస్తే కొన్నేళ్ల క్రితం రమేష్ నాయర్ గారు ఈ ఫోటోను వాట్సాప్లో పంపారు. మంకే ఫేస్బుక్లో అప్లోడ్ చేశారు. ఆ ఫోటోలో ఆగస్టు ఐదు పంతొమ్మిది వందల తొంభై నాలుగు డేట్ కూడా ఉంది. అక్కడ నంది గురించి ఒక విషయం చెప్పి, ఎంఎస్సి అయ్యాక ఆకాశవాణిలో చేరకముందు హిందూపురం సరిహద్దు, ఇప్పుడు కన్నడ ప్రాంతమైన కోలారు జిల్లా బాగేపల్లి నేషనల్ కాలేజీలో మూడు నాలుగు నెలలు పార్ట్ టైం లెక్చరర్గా పనిచేశాను. అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో ఎస్డిఎస్జి కాలేజీ హిందూపురంలో నెలకు ఆరు వందలు ఇస్తుండగా కర్ణాటకలో పంతొమ్మిది వందల ఎనభై ఇరవై కలిపితే రెండు వేలు నెలకిచ్చేవారు. ఎందుకో ఈ తేడా అప్పట్లో నేను స్టడీ చేయలే. డబ్బులకు కటకట కనుక రోజు నలభై కిలోమీటర్లు బస్సు ప్రయాణం చేసి ఒకటిన్నర కిలోమీటర్ నడిచి ఆ కళాశాలలో తాత్కాలిక అధ్యాపక ఉద్యోగం చేసి. నిజానికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఏప్రిల్లో ఆకాశవాణి గోరాలో గోవా గోవాలో చేరినప్పుడు మొత్తం నెలకు జీతం రెండు వేలు దాటలు. ఇంకా చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై కంటే తక్కువ. బాగేపల్లికి జిఎంఎస్ అనే బస్సులో వెళ్ళేవాడు. ప్రతి పల్లెలో ఆగుతూ ప్యాసింజర్లతో లగేజీతో ఆ బస్సు కిటకిటలాడిపోయి లేపాక్షి గుడికి రోడ్డు కుడివైపు ఉంటే నంది విగ్రహం ఎడం వైపు. హిందూపురం నుంచి కొడికొండ చెక్ పోస్ట్ వెళ్తున్నప్పుడు నంది విగ్రహాన్ని బస్సులో వెళ్తూ చాలాసార్లు చూశా. ఆ లేపాక్షి నంది కానీ శ్రావణ బెళగ గోమఠేశ్వర విగ్రహం కానీ ఆ మాటకు వస్తే ఏ పెద్ద రాతి విగ్రహాన్ని చూసినా మనిషి సాధించగల నైపుణ్యాన్ని, వెచ్చించగలిగిన సామర్థ్యాన్ని ప్రతీకలుగా కనిపిస్తాయి. లేపాక్షి బసవయ్య లేచి రావయ్య అని అడవి బాపిరాజు గారు అద్భుతమైన పాట రాశారు. అది రేడియోలో బాగా ప్రసారం కూడా అయింది. వీటిలో లేపాక్షి నందు మరి నంది నాకు మరీ పెంచు. ఎందుకంటే మా కొనతట్టు పదికి అంటే ఆయన పుట్టిన ఊరికి పన్నెండు పదమూడు మైళ్ళ దూరంలో ఉందని కాదు. నంది మన వ్యవసాయానికి, రైతుకి, పంటలకు, ఆహారానికి చే అనే భావం. ఈశ్వరుడు వాహనమ్మని పురాణాలు చెప్పే విషయాలు కాకుండా భారతీయ రైతుకు ఎద్దు ఇచ్చే తోడ్పాటు వెలలేదు. ఇక లేపాక్షి నంది గురించి చెప్పాలంటే అడవి బాపు రాజుని సంపద లేపాక్షి బసవయ్య లేచి రావయ్య అని అద్భుతమైన పాట రాశారు. ఏ పుస్తకంలో చదివాను కానీ లేపాక్షి నంది మనకెందుకు నచ్చిందో అందులో బాపిరాజు చెప్పారు. చరిత్ర పరిశోధకుడు జగవల్లి శివరావు కుమార్ వెంకటరత్నం రాసిన లేపాక్షి బసవయ్య లేచి రావయ్య అనే వ్యాసం రెండు వేల పద్నాలుగులో ఎన్వి రమణయ్య కావలి వెలువరించే పన్నెండు వందల పుటల పుస్తకం పరిశోధనలో నాకు కనపడి బందరు జాతీయ కళాశాలలో పనిచేసే కాలంలో అడవి బాపిరాజు గారు ఈ పాట రాశారని ఈ వ్యాసంలో సందర్భం గురించి శివరావు గారింట్లో విశ్వనాథ చెరుకుపల్లి వెంకటప్పయ్య గార్ల సమక్షంలో ఈ పాటను అప్పటికప్పుడు ఆలపిస్తూ నృత్యం చేశారని కూడా వివరించారు. గోదావరి జిల్లా అడవి బాపిరాజు కరువు జిల్లా అనంతపురం లేపాక్షి నందుకు నంది ఎందుకు నచ్చింది? మరో ప్రఖ్యాతమైన రెండు మూడు పెద్ద నంది విగ్రహాలను పోలుస్తూ లేపాక్షి నంది మంచి యవ్వనంలో ఉత్సాహంగా ఉందన్నారు. మిగతా నందులు శివుడికి మోసి అలసిపోయినట్టు ఉంటే లేపాక్షి నంది కుడికాలు వేసి లేచి బయట పర్యటనకు బయలుదేరదాం అన్నట్లుగా సంసిద్ధంగా ఉందంటారు. వారు కవి, చిత్రకారుడు, గేయకర్త, పత్రికా సంపాదకుడు, స్వాతంత్ర సమరయోధుడు. పంతొమ్మిది పద్దెనిమిది తొంభై ఐదు అక్టోబర్ ఎనిమిది జన్మించి పంతొమ్మిది యాభై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు చనిపోయారు. కనుక ఆ దృష్టి వేరు. అందుకే అంత చక్కని పాట రాశారు. నేను ఆకాశవాణి కేంద్రం ప్రారంభం కావటానికి ఒక యాభై రోజుల ముందు బదిలీ మీద వచ్చి తొంభై ఒకటి ఏప్రిల్ పదకొండున అనంతపురంలో చేరా. ఇవాళ రికార్డింగ్ స్టూడియో గైగైరా అప్పటికే ప్లాన్ తయారు నిర్మాణం అయిపోయి ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ఎవరి సమన్వయంతో వాటిని రక్తి కట్టించాలి అనేది అప్పటికి మా ముందున్న ముఖ్యమైన పార్శ్వం. తామున్న ఆఫీస్ గదిలో వస్తువుల అమరిక, కార్యాలయం వెలుపల కాంపౌండ్ బయట ఎలా ఉండాలి అనే విషయాల గురించి ప్రతి ఉద్యోగి శ్రద్ధ తీసుకోవాలి, మెరుగు చేసుకోవచ్చు, వాటిని కళాత్మకంగా మార్చు. డాక్టర్ are Anantha Padmanabha Rao గారు పంతొమ్మిది వందల తొంభై మూడు కడప కేంద్రానికి బదిలీ కాగా మిగిలిన ఇద్దరు ముగ్గురు ఉన్నత అధికారుల్లో నేనొకటి. కార్యక్రమాలు చేయడం, రక్తి కట్టించడంలో ఎంతోమంది స్వచ్ఛందంగా ఆకాశవాణికి ఏదైనా తోడ్పాటునిస్తామని చెప్పేవారు. ఒకసారి గవర్నమెంట్ జూనియర్ కాలేజీ విద్యార్థులు శ్రమదానం చేసి కాంపౌండ్ చుట్టూ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్త తెలిసి government girls junior college principal తమ ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ఉత్సాహపడుతున్నారని చెప్పి, అది సెప్టెంబర్ నెల చివరి వారం కనుక గాంధీ జయంతి రోజున ఆకాశవాణిలో మొత్తం చెట్లకు నీళ్లు పోయమని అభ్యర్థించారు. ఈ విషయం తెలుసుకొని అనంతపురం రైల్వే స్టేషన్ మాస్టర్, రంగస్థల నటుడు మిత్రుడు బాబయ్య నాయుడు స్వచ్ఛందంగా ఈ విద్యార్థులందరికీ అరటి పళ్ళు ఆహారంగా పలహారంగా ఇచ్చారు. ఈ రెండు కార్యక్రమాలు జరగటానికి ముందు మరో సంఘటన జరిగింది. అదే స్ఫూర్తి. లేపాక్షి నంది వ్యవసాయానికి ఒక చిహ్నం, అలాగే అనంతపురం కళాభిరుచికి పెద్ద ప్రతీక కూడా. ఇప్పుడు సాహిత్య రచనలు, అనువాదాలు విరివిగా చేస్తున్న డాక్టర్ పి రమేష్ నారాయణ ఒకప్పుడు సైన్స్ రచనలు విస్తృతంగా చేసి మా ఇద్దరి పాపులర్ సైన్సు అనుబంధం ఆయన లోకల్గా పరపతి ఉన్నవారు ఎంతో అభిమానంతో వారు నన్ను కలిసేవారు. లేపాక్షి నందిని పోలిన విగ్రహాన్ని, బుల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందో వారితో నేను సంప్రతిపాదించి అంతే దాన్ని little flower school correspondent Anjaneyulu సహాయంతో సాధించారు. పిట్స్బర్గ్లో ఉండే వెంకటస్వామి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తెప్పిన జిల్లా కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నివాసి మరో మిత్రుడు పి రాజారాం ద్వారా ఆ శిల్పితో నల్లరాతి నంది విగ్రహం చేయించి అది పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు ఐదున ఆకాశవాణి అనంతపురం కేంద్ర కార్యాలయం ఎదుట తోట మధ్యలో స్థిరమై సిద్ధమైంది చక్కు. ఆ రోజు డాక్టర్ పి రమేష్ నారాయణ నేను కలిసి తీయించుకున్న ఫోటో గురించి ఈ వ్యాసంలో ముందే చెప్పాను. నిజానికి పంతొమ్మిది తొంభై నాలుగు సంవత్సరం అనంతపురం ఆకాశవాణిలో నా వరకు మహత్తరమైన సందర్భం. కార్యక్రమాల గురించి మాత్రమే కాక ప్రాంగణం పరిసరాలు అందంగా అర్థవంతంగా మలుచుకోవటానికి దృష్టి పెట్టి బళ్ళారి రాఘవ, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, కృష్ణదేవరాయలు కలంకారీ చిత్రాలు లేపాక్షి ఎంపోరియం ద్వారా మిత్రుడు నాగభూషణ్ తోడ్పాటుతో తయారు చేసి ఆఫీసులోకి వెళ్ళగానే కుడివైపు తల ఎత్తగానే కనపడేలా ఈ చిత్రాలు ఏర్పాటు చేయించి కళాకారులు లోపలికి రాగానే తొలుత మెట్లెక్కి ప్రోగ్రాం ఎగ్జిక్యూటివ్లను కలుస్తారు. మధ్యలో మలుపు తిరిగే చోట ఆరగుల ఆరడుగుల వైశాల్యం ఉన్న స్థలంలో అప్పటి అనంతపురం జిల్లా, రాయలసీమ జిల్లాలు, కర్ణాటక ప్రాంతాలు కూడా ఉండేలా మ్యాప్ తయారు చేసి ఆ మ్యాప్ చూస్తుంటే కార్యక్రమాల పరంపర బోలెడు ఆలోచనలు వచ్చాయి. దీనికి అప్పటి స్టేషన్ ఇంజనీర్ కేఎన్ శాస్త్రి చేసిన దోహదం బహు దొడ్డది. మళ్ళీ రెండు వేల రెండు నాలుగు మధ్యకాలం అనంతపురం ఆకాశవాణిలో పనిచేసి ఆంథ్రోపాలజీ, హిస్టరీ, సోషల్ వర్క్ ఇష్టపడి హెచ్ఎస్ అంజనప్ప అసిస్టెంట్ డైరెక్టర్ కనుకనే జిల్లా చారిత్రక స్థలాలైన రత్నగిరి, హేమావతి వంటి పేర్లను రైతుల కార్యక్రమానికి, ఉదయపు సంచికా కార్యక్రమానికి పేరు పెట్టాం. ఇంకో సందర్భంలో మధ్యాహ్నం పన్నెండు గంటలు ఓ అరగంట తెలుగు కార్యక్రమం ప్రారంభించిన లేపాక్షి అని నామకరణం చేసి విజయవాడ ఆకాశవాణి కేంద్రం నుంచి ఆ పాట తెప్పించి పల్లవిని సిగ్నేచర్ ట్యూన్గా వాడటం మొదలు పెట్టాం. రేపు మైక్రోఫోన్ ముచ్చట్లు అనే దాని గురించి తెలుసుకుందాం.
అయ్యో, ఇదే కూర్చొని ఇంకో టిఫిన్ వచ్చింది.